సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ డెబ్బై మూడు బై రెండు వేల ఇరవై ఐదు విచారణ నిమిత్తం హాజరైన కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మరియు సత్తెనపల్లి సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి రెండు నెలల క్రితం మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గంలో రెండు గంటల గ్రామంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నాగమల్లేశ్వరరావు ఆయన ఒక విషయ కార్యక్రమానికి ఆ రోజు మా నాయకుడితో పాటు మేమందరం కారా ఆ కార్యక్రమానికి రావటం దానికి సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నారో వాళ్ళందరం గారా ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఒక ఆలోచనతో ఏదైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చెప్పని ఒక దురుద్దేశంతో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దానికి అనుగుణంగా ఆ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే సత్యంద్రపల్లి కోరల స్టేషన్లో కానివ్వండి టౌన్ స్టేషన్లో కానివ్వండి పోలీసు కేసు నమోదు చేస్తాం జరిగింది దానికి విచారణకి హాజరు అవ్వాలని చెప్పని వాళ్ళు అడగటం అదేవిధంగా ఈరోజు రావటం జరిగింది ఈరోజు మాతో పాటు మాకు అండగా సోదరులు ఆత్మీయులు సత్యనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భార్గవన్న ఈరోజు మాతో పాటు గారు ఈరోజు కార్యక్రమంలో కార్యక్రమాల్లో పాల్గొనటం అదేవిధంగా మిగిలిన పెద్దలందరూ గారు పాల్గొనటం జరిగింది ఏదైతే పోలీసు వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఆ కార్యక్రమం ఒక వివరాల సంగతిగానే ఉండి లేకపోతే డీజేలు అన్నీ వీటి గురించి జరిగారు ఈరోజు అంటే కూటమి ప్రభుత్వం గారు ఆలోచించుకోవాలి గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు గారు చంద్రబాబు నాయుడు కానివ్వండి పవన్ కళ్యాణ్ కానివ్వండి లేకపోతే ఆ రోజున్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల్ని ఏ రోజు ఇలాంటి ఇబ్బందులు కానివ్వండి లేకపోతే ఈ విధంగా ఏ రోజు చేయలే మేము ఎందుకు వచ్చాం మరీ ముఖ్యంగా ఎవరైతే చనిపోయిన నాగమల్లేశ్వరరావు ఒక కమ్మ సామాజిక వర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి లేకపోతే పోలీసు వాళ్ళు కానివ్వండి అతన్ని అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెడితే ఆ బాధ తట్టుకోలేక తను చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని చెప్పని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయనతో పాటు మేమందరం కూర్చు దాంట్లో తప్పే ఉంది అంటే మా నాయకుడు మా పార్టీ కార్యకర్త చనిపోతే మేము రాకూడదా ఏ రాజ్యాంగంలో రాశారు మీరేమన్నా మీ కొత్తగా మీ రెజ్బుక్ రాజ్యాంగంలో ఇలా చేయకూడదు ఇలాగే ఉండాలి ఎవరైనా చనిపోయినా ఎక్కడైనా అన్యాయం జరిగినా మీరు ప్రశ్నించకూడదు లేకపోతే మీరు పలకరించకూడదు అని చెప్పని మీ బుక్ రాజ్యాంగంలో ఉందేమో కానీ రాజ్యాంగంలో ఏ మనిషి అయినా ఎక్కడికైనా ఏ కార్యక్రమంలో పాల్గొనే హక్కు భారత రాజ్యాంగంలో ఉన్న విషయం కూటమి నాయకులు అందరి గారా గ్రహించాలి ఆ రోజు గారే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి చోట గారు పోలీసులు స్థానికంగా మా సత్యనపల్లి నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరిని గారు ఇబ్బంది పెట్టి మా ఇన్ఛార్జి గారిని ఇబ్బంది పెట్టి పోలీస్ కేసులు పెట్టి అనేక అనేక రకంగా అనేక రకాలుగా ఇబ్బంది పెడితే అయినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తానికి లక్షలాది మంది ప్రజానికం తరలి వచ్చారు ఒక్క విషయం సత్యనపల్లిగానే ఉంది లేకపోతే చిత్తూరు జిల్లాగానే ఉంది లేకపోతే మొన్న నెల్లూరు జిల్లాగానే ఉండి మీరేదో ఆపాలనుకుంటే మీరు వంద మందో పది మందో యాభై మందో అని చెప్పని చెప్తే అక్కడ ఉన్న నాయకులు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం కూటమి ప్రభుత్వం అది అర్థం చేసుకోవాలి తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు కానివ్వండి పవన్ కళ్యాణ్ కానివ్వండి లోకేష్ కానివ్వండి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరికైనా మాస్ ఇమేజ్ ఉన్న నాయకులు ఎవరు ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక విషయం ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుసుకోవాలి అందరికీ చెప్తున్నా మీరు ఎంత ఆపాలనుకున్నా ఏమి చేయాలనుకున్నా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని ఛార్జీలు చేసినా ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని ఈ రోజు నాయకులు కార్యకర్తలతో పాటు మీ సంవత్సర కాల పరిపాలన చూసిన తర్వాత ప్రజానికంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వమే కోరుకుంటున్నారనే విషయం ఈ రోజు మీరందరు గారు తెలుసుకోవాలి ఏమవుద్ది కేసులు ఈరోజు నా మీరు ఉండి లేకపోతే సుధీర్ అంద మేర ఉండి కేసులు పెట్టారు సంవత్సరంలో మా ఈ రోజు నా మీద పది కేసులు పెట్టారు ఇంకొక మూడు సంవత్సరాలు లేకపోతే నాలుగు సంవత్సరాలు మీరు ఉండేది ఇంకో నలభై కేసులు పెట్టుకుంటారు దాని తర్వాత దాని తర్వాత వచ్చేది మేమే కదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు కదా మా ప్రభుత్వం వస్తుంది కదా మా నాయకుల్ని మా కార్యకర్తలని ఎవరైతే అధికారులు ఉన్నారో ఎవరైతే కోర్టు మీ ప్రభుత్వం పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళందరం కదా చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేసే విధంగా మేమందరం గారు మా నాయకులకి కార్యకర్తలకు అండగా ఉంటాయి విషయం తెలియజేస్తున్నాం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఎంత మీరు ఆపాలనుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా మేమందరం గారు కలిసి గట్టుగా ముందుకు గారు సొందరగా చెప్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు సత్తంపల్లి టౌన్ స్టేషన్ రోడ్ స్టేషన్ నుంచి పోయిన మా జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజవర్గంలో రెంటపాల పర్యటనకి సంబంధించి ఇచ్చిన నోటీస్గాను అవినేష్ గారు విజయవాడ నుంచి ఈరోజు ఆడడం జరిగింది పోలీసులు ఈరోజు అడిగిన క్వశ్చన్లు వారికి ఆన్సర్ చేయడం జరిగింది ఆ క్వశ్చన్లు చూస్తుంటే అంటే దాన్ని నవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయన మన కాన్స్టెన్సీ కాదు మన జిల్లా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్న అక్కడ నుంచి మన రెంటపాలలో నాగమల్లేశ్వరావు వెంకటేశ్వరరావు అబ్బాయి ఎలక్షన్ జరిగిన రోజు కౌంటింగ్ జరిగిన రోజు పోలీస్ పెట్టిన ఇబ్బందికి ఆయన బాధపడి అతన్ని వాళ్ళ ఊళ్ళో కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ఇంటి ఇంటి మీదకి వెళ్ళి గొడవ చేసిన దానికి వాళ్ళు పెట్టిన ఇబ్బందులు తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే అన్న వాళ్ళ ఫ్యామిలీని ప్రదర్శించడానికి వచ్చారు అన్నతో పాటు ఆయన వెహికల్లో విజయవాడ నుంచి వచ్చారు వాళ్ళకు కూడా మీరు ఇక జనసే జనసేకను ఎందుకు చేశారు మీరు ఇక్కడ డీజేలు ఎందుకు పెట్టారు మీరు ఇక్కడ జెండా కవలు ఎందుకు పెట్టారు అసలు ఆయన వచ్చింది నాగమణేశ్వర ఫ్యామిలీని అన్నతో పాటు ప్రదర్శించడానికి దానికి ఇక్కడ డీజేకి ఇక్కడ ఇక్కడ జనాలకి సంబంధం ఉంటుంది అసలు కేవలం కోర్టు ప్రభుత్వం ఈ ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచనలో కానీ అసలు ఆ కేసులు ఎందుకు పెడుతున్నాం ఏ కోణంలో పెడతాం ఎవరిపై పెడతామో చూడకుండా పెడుతున్నారు ఇది ఎన్నో నాలుగు సాగదు ఖచ్చితంగా ఆ రోజు మీరు చూశారు మాకు ఇచ్చిన నోటీస్ మాకు ఇచ్చిన నోటీసులో పోలీసులు వంద మందికి దాటి రాకూడదు పది వెహికల్గా ఉండకూడదు అన్నారు నేను ఆ రోజు చెప్పాను వచ్చేది మాస్టర్లేరండి జగన్మోహన్ రెడ్డి గారు మా విలేజ్లో చిన్న విలేజ్లో అయితే మల్ల స్థాయి నాయకులు కాదు ఆయన వస్తుంటే వంద పది అంటే ఎట్లా సరిపోతుంది ఏ ఏం ఆలోచించి చెప్తున్నారని అన్నారు ఎంతమంది వస్తుందని అడిగారు నేను చేసేది మా ఇంట్లో ఫంక్షన్ కదండి ఒక కార్యక్రమం దానికి ఎంతమంది వస్తుంటే ఎట్లా చెప్తామండి ఎన్ని ఎంతమంది ఎన్ని వికల్స్ అంటే మేము ఎట్లా చెప్తా ఉన్నాం ఆ రోజు మీరు చూశారు పోలీసులు ఏ రకంగా అడ్డగించారో ఎన్ని రకాలుగా ఆపాలని చూశారు కానీ ఆ రోజు జనాలు స్పందన కూడా మీరు చూశారు ఖచ్చితంగా బంతిని ఎంత కింద గట్టి కొడితే అంత పైకి వేస్తున్నట్టుగా ఆ రకంగా జనాలు వచ్చారు యావత్ మన రాష్ట్రం మొత్తం సత్యంపల్లి చూసేట్టు చేశారు ఆయనకున్న రెస్పాండ్ కానీ ఈ గత సంవత్సరం కూటమి ప్రభుత్వం చేసిన పాలనకి ఎదురుగా తిరగడం తిరిగి రావడం కానీ జరిగింది దాని రెస్పాన్స్ అది ఇప్పుడు మీరు ఇంకా అదే కొనసాగుతూనే ఉంది నిన్నటికి నిన్న మన అబ్బూర్లో ఒక ఫోన్ కాల్ సంభాషణ జరిగి అందరూ తిట్టుకుంటే దానికి కేసు పెడితే సరిగా ఉండదని దాని మీద కూడా త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి మర్డర్ ఐటెం కేసు పెట్టారు అది జడ్జి గారు మళ్ళీ పిలిచి తిట్టి అది కేసు క్యాన్సిల్ చేయడం జరిగింది స్టేషన్ పేరు ఇచ్చి పబ్లి జరిగింది ఇలా అసలు సంబంధమైన కేసులు మా నాయకుల మీద కానీ మన కార్యకర్తల మీద కానీ పెట్టుకుంటూ పోతూనే ఉన్నారు నేను వచ్చి పాలిటీషాలు సత్యం మందికి ఇన్ఛార్జ్ తీసుకొని నాలుగు నెలలు అయింది నాలుగైదు నెలల్లో నాలుగు కేసులు పెట్టారు మొట్టమొదటిసారిగా నా చేత కూడా ముద్ద సంతకం పెట్టించారు ఈ రకంగా మాకు ధైర్యం ఇస్తారు ముందుకెళ్ళమని ఏ వాళ్ళు ఏ రకంగా భయపెట్టినా ఏం చేసినా ఇక్కడ చూస్తూ ఊరుకొని వెనకీ భయపడి తగ్గే వాళ్ళు ఎవరు లేరు ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాం వచ్చే మా మా గవర్నమెంట్ వచ్చేలాగా ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తని ఖచ్చితంగా చెప్తాను మీ అందరికి అండగా ఉంటాను మీరు బాధపడిన పెద్దదానికి మేము ఆన్సర్ ఇస్తాం ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే ఇది నా దగ్గర నుంచి కాదు పైన మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది అన్న ఖచ్చితంగా అందరికీ ప్రతి ప్రతి ఒక్కరి బాధకి ఆన్సర్ చెప్తారు ఖచ్చితంగా ఈ ఈ మూడు ఈ యాభై మూడు సంవత్సరాలు కూడా గట్టిగా మేము ఎదురెళ్తాము ప్రతి ఒక్కదానికి మేము గుర్తుంచుకొని ప్రతి ఒక్క సమస్యకి ప్రతి ఒక్క వాళ్ళు పెట్టి ప్రతి ఇబ్బందికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాము ఇంతకీ రెండిద్దరూ ఎదురుగానే చేస్తాము గట్టిగా సమాధానం చెప్తామని అందరికీ తెలియజేసుకుంటాను